తెలంగాణ eapset రెండు సున్నా రెండు ఐదు కౌన్సెలింగ్లో మార్పులు. టీజీఈఏపీసెట్ కౌన్సెలింగ్ టీజీఈఏపీసీఈటీ రెండు వేల ఇరవై ఐదు షెడ్యూల్ను రాష్ట్ర ఉన్నత విద్యా మండలి రిలీజ్ చేసింది. మూడు విడతల్లో ఈఏపీసెట్ కౌన్సెలింగ్ను నిర్వహించనున్నారు. మొదటి విడత కౌన్సిలింగ్ కోసం జూన్ ఇరవై ఎనిమిది నుంచి జులై ఏడో తేదీ వరకు స్లాట్ బుకింగ్ కోసం అవకాశం ఇచ్చారు. ఈ ఏడాది ఈఏపీసెట్ అడ్మిషన్ కౌన్సెలింగ్ విధానంలో మార్పులను తీసుకువచ్చారు. ఒరిజినల్ సీట్ అలాట్మెంట్ కంటే ముందు మాక్ సీట్ అలాట్మెంట్ చేయనున్నారు. వెబ్ కౌన్సిలింగ్ మీద అవగాహన లేని విద్యార్థుల కోసం ఉన్నత విద్యా మండలి ఈ మాక్ సీట్ అలాట్మెంట్ విధానం ప్రవేశపెట్టింది. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మాక్ సీట్ అలాట్మెంట్ జరిగిన తరువాత కూడా ఏమైనా తప్పిదాలు జరిగినా, వచ్చిన సీట్ నచ్చకపోయినా అభ్యర్థులు మళ్లీ ఆప్షన్స్ మార్చుకునే అవకాశం కూడా ఉంటుంది. ఈ విధానం వల్ల వచ్చిన ర్యాంక్, రిజర్వేషన్ ఆధారంగా మంచి కాలేజీలో సీటు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మాక్ సీట్ అలాట్మెంట్ తర్వాత వచ్చిన కాలేజీ మీరు ఓకే అనుకున్నా, లేదా మీరు ఇచ్చిన ఆప్షన్స్లో ఏమి మార్పులు లేకుంటే అవే ఆప్షన్స్ని పరిగణనలోకి తీసుకుంటారు. అంతేకాకుండా కాలేజీ నచ్చకపోయినా మార్పులు చేయాలి అనుకుంటే మాక్ సీట్ అలాట్మెంట్ తర్వాత మీకు రెండు రోజుల సమయం ఉంటుంది. ఈ సంవత్సరం రెండవ ఫేజ్ కౌన్సెలింగ్ తర్వాత వచ్చిన కాలేజీలో తప్పకుండా వెళ్లి రిపోర్ట్ చేస్తేనే ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్కి, ఇంటర్నల్ స్లైడింగ్కు అవకాశం ఉంటుంది. రెండవ ఫేజ్ కౌన్సిలింగ్లో వచ్చిన కాలేజీలో రిపోర్ట్ చేయకుంటే ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్కి అవకాశం లేదు. చివరి దశ తర్వాత అంటే ఫైనల్ ఫేజ్ తర్వాత డ్రాపౌట్లు, సీట్ క్యాన్సిల్ చేసుకునే అవకాశం కూడా ఉండదు. ఫైనల్ ఫేజ్ తర్వాత మిగిలిపోయిన సీట్లకు ఇంటర్నల్ స్లైడింగ్ ప్రక్రియ ద్వారా కన్వీనర్ సీట్లను భర్తీ చేస్తారు. ఇంటర్నల్ స్లైడింగ్ ద్వారా బ్రాంచ్ మార్చుకునే విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుంది. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.